Good morning to you all. Welcome to C S R jobs page, jobs update. అయితే ముప్పైన జాబ్ మేళా వరంగల్లో ముప్పైన జాబ్ మేళా ఉంది. వరంగల్ ములుగు రోడ్డు సమీపంలో ప్రభుత్వ ఐటీఐ కళాశాల ప్రాంగణంలో జిల్లా ఉపాధి కల్పన కార్యాలయంలో ఈ నెల ముప్పైన జాబ్ మేళా నిర్వహిస్తున్నట్టు జిల్లా ఉపాధి హామీ అధికారి తెలిపారు. ఆసక్తి గలవారు, అర్హత గలవారు వాళ్ళ బయోడేటాతో పాటు సర్టిఫికేట్ల జిరాక్స్ కాపీలను ముప్పైన తేదీ ముప్పై తేదీన ఉదయం పది గంటల ముప్పై నిమిషాలకు జాబ్ మేళాకు హాజరు కావాల్సిందిగా. పూర్తి సమాచారం కోసం mobile number nine five seven three double eight double five three two నెంబర్తో సంప్రదించగలరు. వరంగల్ మార్కెట్కు వరుసగా మూడు రోజులు సెలవు. వ్యవసాయం వరంగల్ వరంగల్ వ్యవసాయ మార్కెట్కు శనివారం సోమవారం వరకు శనివారం నుంచి సోమవారం వరకు వరుసగా మూడు రోజులు సెలవు ఉందని, ఈ సమయంలో ఎలాంటి క్రయ విక్రయాలు జరగవని మార్కెట్లో ఉన్నత శ్రేణి అధికారి నిర్మల ఒక ప్రకటనలో తెలిపారు. ఇరవై ఏడు తేదీ శనివారం, మళ్ళా ఇరవై ఎనిమిది ఆదివారం, ఇరవై తొమ్మిది సోమవారం బోనాల పండుగ ఉందన్నారు. ఈ నేపథ్యంలో మార్కెట్ బంద్ ఉందని చెప్పారు. మార్కెట్ ముప్పైన తేదీ పునఃప్రారంభమవుతుంది. ఏడున కేయూపీజీ రెండో సెమిస్టర్ పరీక్షలు. కేయూ క్యాంపస్లో కాకతీయ యూనివర్సిటీల పరిధిలో ఉమ్మడి వరంగల్, ఖమ్మం, ఆదిలాబాద్ జిల్లాలో పీజీ కోర్సులు M A, MCom, M S C regular, M S improvement, ex improvement రెండో సెమిస్టర్ పరీక్షలు ఆగస్టు ఏడవ తేదీ నుంచి ప్రారంభమవుతున్నట్లు పరీక్షల నియంత్రణాధికారి నరసింహాచారి, అధికారుల నియంత్రణ బిఎస్ఎస్ బిఎస్ఎల్ సౌజన్యాజీ సో గురువారం తెలిపారు. ఆగస్టు ఏడు నుంచి పంతొమ్మిది వరకు పరీక్షలు నిర్వహిస్తామని, తేదీలు మధ్యాహ్నం రెండు గంటల తర్వాత మధ్యాహ్నం రెండు గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు పరీక్షలు హాజరు జరుగుతాయని తెలిపారు. ఫ్రీ పిహెచ్డి ఫీజు పరీక్షల వాయిదా, నోటిఫికేషన్ వాయిదా. కాకతీయ యూనివర్సిటీలో వివిధ విభాగాలలో.